ప్రతినిధులకు కార్యకర్తలకు నలజరు మండల వైఎస్ఆర్ అభిమానులకు కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటూ మనము ప్రతిపక్షంలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వర్త్డేకి వందలాదిగా కార్యకర్తలు వచ్చి జరుపుకోవడము గొప్ప విశేషము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ అధికారాన్ని కానీ డబ్బుని కానీ చూసి ఊరియ కానీ రారు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమాభిమానాలతో మత్కూలన్న గారి ప్రేమాభిమానాలతో ఇక్కడికి అందరము వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని అందరము సంతోషంగా అభిమానంగా జరుపుకొని ఆయనకు మన నల్లజూరు మండలం తరఫున జన్మదిన శుభాకాంక్షలు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను